ఇప్పుడు కోడికత్తి డ్రామా అనే విషయం అర్థమైంది. దానికి ఈ రాష్ట్ర పోలీసుల మీద నాకు నమ్మకం లేదు, నాకు సెంట్రల్ పోలీసుల మీద నేను నమ్మకం అనే ఉద్దేశం ఆయన కనపరిచాడు. దానికి న్యాయంగా అయితే అసలు అంగీకరించకూడదు మన రాష్ట్ర ప్రభుత్వం. సరే, కేంద్రం నుంచి దిగారు. దిగి వాళ్ళ యొక్క ఇన్వెస్టిగేషన్లో ఏం చేశారు? సేమ్ ఇక్కడ సిట్ ఏది చెప్పిందో అదే చెప్పారు. ఇంకా అతను ఏం చెప్పారంటే, అతను ఒక మాట అన్నాడు, ఇది నూట అరవై సీట్లు వస్తాయి అన్నా నీకు అని చెప్పి పొడిచాడు అని చెప్పి రాశాడు. ఎన్ని అంటగడదాం అనుకున్నా చంద్రబాబు నాయుడికి అంటుకోవు. ఎందుకంటే పాపం చేసి ఉంటే అంటుకుంటారు కానీ డబ్బులు లక్ష యాభై వేల కోట్లు తండ్రి ముఖ్యమంత్రి చేస్తుంటే దొబ్బి, అర్థమవుతుందా? వాటిని కవర్ చేసుకోవడానికి ఏదేదో చెప్తే ఎవరు నమ్ముతారండి ఈ రోజుల్లో? ఎన్టీ రామారావు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ప్రజల్లో విపరీతమైనటువంటి ఇది పెరిగింది, నాలెడ్జ్ పెరిగింది. అంతకుముందు పల్లెటూళ్ళలో మాట్లాడేవాళ్ళు కాదు. వాళ్ళు ఎవరిని కదిలించు, ఖచ్చితంగా వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్తున్నారు. మాయ చేస్తే ఓటు చేసే రోజులు ఎప్పుడో పోయినాయండి. తప్పదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడే ఈ రాష్ట్రానికి రక్ష. యా ఇప్పుడు ఈ పండగల్లాగా జరగటమే కాదు, వాళ్ళ అభిప్రాయాలు కూడా వెల్లడిస్తున్నారు. ఆఖరికి ఆ డబ్బులు రాజధాని నిర్మాణం కోసం విరాళాలు ఇస్తున్నారు. ఎంత గొప్పతనం చూడు. ఆ ముసలమ్మ ఒక పాపం పెన్షన్లు అన్నీ పోగు చేసి యాభై వేలు రూపాయలు అప్పగించారు. అలాగే ఏదేదో వీళ్ళు వాగినా ఇప్పుడు Modi plus K C R plus Jaganmohan Reddy, ఇది కూడా ఏది ఈ పవన్ కళ్యాణ్ కూడా అతను ఆడిచ్చే నాటకమే, ఏం లేదు ఆయన దగ్గర. నేను ఎనభై వేల కోట్లు ఎనభై లక్షల కోట్ల రూపాయల బాకీ ఉంది, నేను నిజ నిర్ధారణ కమిటీలో తేల్చాను అని చెప్పిన పెద్ద మనిషి తర్వాత అసలు ఒక్క ముక్క లేదు. దగ్గర ఆడు మోడీ డబ్బులతో తిరిగే మనిషే తప్ప ఎక్కడదండి పార్టీ పోషించాలంటే ఊరకుందా? ఆయన నూట డెబ్బై ఐదు చోట్ల పోటీ చేస్తాడట. హాస్యాస్పదమైనటువంటి విషయాలు తప్ప చంద్రబాబు నాయుడే మళ్ళీ ముఖ్యమంత్రి అంటారు మానలేదు. కాకపోతే అతను ఏం లెక్కేసుకుంటున్నా అంటే, పోయినసారి అరవై మూడు సీట్లు వచ్చినాయి నాకు, కొద్ది తేడా.